పోలీస్ అమర వీరులకు, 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 పోలీస్ అమర వీరులకు.
వాసిన పోలీస్ అమరవీరులకు జోహార్, పోలీస్ అమరవీరులకు.
చైనా ఇండియా సరిహద్దు బార్డర్ లడఖ్లో జరిగిన బిఎస్ఎఫ్కి మన ఇండియన్ ఆర్మీ బిఎస్ఎఫ్ వాళ్ళకి ప్లస్ చైనా వాళ్ళకి జరిగిన పోరాటంలో మన వాళ్ళు ఒక 10 మంది అసువులు బారారు. అప్పటి నుంచి మనం ప్రతి సంవత్సరం కూడా అక్టోబర్ 21ని మనం అమరవీరుల దినోత్సవంగా జరుపుకుంటున్నాం. అదేవిధంగా పోలీసులు కూడా వాళ్ళ విధి నిర్వహణలో ఎవరైతే ప్రాణాలు కోల్పోతారో వాళ్ళందరినీ కూడా మనం స్మరించుకుంటూ ప్రతి సంవత్సరం చేసుకుంటున్నాం. కాబట్టి దీన్ని మనం వాళ్ళ త్యాగాల్ని మన కోసం ఎవరైతే పోలీసు అనేది బార్డర్లో కానీ ఇక్కడ లోకల్ శాంతి భద్రతలు ఇచ్చే విషయంలోనూ కానీ వాళ్ళ కుటుంబాల్లో కూడా త్యాగం చేసుకుని డ్యూటీలు చేస్తూ అసువులు బారిన వాళ్ళకి మనం స్మరించుకోవటం మన ఎంతైనా కర్తవ్యం. కాబట్టి దాన్ని స్మరించుకోవడం కోసం ఈ కార్యక్రమాన్ని దేశం మొత్తంలో బాగా జరుపుకుంటున్నాం. కాబట్టి మనం దాంట్లో భాగంగా ఈరోజు జరుపుకోవాలి. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎంఆర్ఓ గారికి, ఎంపీఓ గారికి మరియు మా పోలీస్ శాఖ తరఫు నుంచి, ఖమ్మం పోలీస్ తరఫు నుంచి అందరికీ కూడా మరొకసారి నమస్కారం తెలుపుకుంటూ మరొకసారి ఒక స్లోగన్ ఇద్దాం. పోలీస్ అమరవీరులకు జోహార్, పోలీస్ అమరవీరులకు జోహార్, పోలీస్ అమరవీరులకు.
గతంలో ఎవరైతే అనేకమైనటువంటి సంఘటనలలో పోలీసులు ప్రజల కోసము వారి ప్రాణాలు సైతం లెక్క చేయకుండా చనిపోయారో వారి కుటుంబానికి ఆత్మశాంతి కలగాలనే ఉద్దేశంతో మరియు అదే స్ఫూర్తితోటి మనమందరం కూడా కొనసాగాలని, శాంతి భద్రతల పట్ల మనమందరము ఖచ్చితంగా పాటిస్తూ పోలీస్ శాఖ వారికి మనం సహకరిస్తూ ముందుకు సాగిపోవాలని, ముఖ్యంగా పిల్లలందరూ ఇక్కడికి వచ్చినారు. ఇటువంటి కార్యక్రమాలన్నింటిలో అన్నింటిలో పాల్గొని మనం సామాజిక స్పృహ పెంచుకోవాలని తెలియజేస్తూ మరొకసారి అమరవీరుల పోలీసులు అందరికీ జోహార్ తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
కార్యక్రమానికి విచ్చేసిన పోలీసు అధికారులకు, పోలీసు సిబ్బందికి, పుర ప్రముఖులకు మరియు విద్యార్థులకు, పత్రికా విలేకరులు అందరికీ నమస్కారం. పోలీసు అమరవీరుల దినోత్సవం జరుపుకోవడం ఖమ్మంలో చాలా ముఖ్యము. ఎందుకంటే బార్డర్లో కానీ ఇంటర్నల్ సెక్యూరిటీలు కానీ ఎంతోమంది పోలీసు అధికారులు కానీ సిబ్బంది కానీ అసువులు బాసారు. వారి కుటుంబాలకు దిక్కులేక వాళ్ళకు చిన్న వయసులోనే అమరులు అయిపోయి దేశ సేవలోనే వాళ్ళు అసువులు బాసారు. కావున మనందరి బాధ్యత, మనం ఇంటర్నల్ సెక్యూరిటీ కానీ శాంతి భద్రతల గురించి కానీ వారు ప్రతిరోజు మనం వార్తలలో బార్డర్లలో బిఎస్ఎఫ్ వాళ్ళు కానీ ఇంటర్నల్ సెక్యూరిటీ నిర్వహణలో కానీ పోలీసు సిబ్బంది ఎంతో మంది అసువులు బాస్తున్నారు. వాళ్ళ సేవలు, వాళ్ళ త్యాగాలు మనము ఎప్పటికైనా స్మరించుకుంటూ ఉండాలి. ఎందుకంటే సైన్యము బార్డర్ బయట చేస్తారు, పోలీసులు బార్డర్ ఇంటర్నల్ సెక్యూరిటీలో చాలా కష్టము. ఎందుకంటే బయట శత్రువు తెలుస్తుంది మనకు, కానీ లోపల శత్రువు ఇంటర్నల్ సెక్యూరిటీ నిర్వహించడము, శత్రువులు ఎవరో మన పౌరులు ఎవరో గుర్తించడం చాలా కష్టం. అందులో చాలా నైపుణ్యం కావాలి, చాలా చతురత కావాలి. అందులో ప్రజలు చాలా మంది అసువులు బాస్తున్నారు. ఈ రోజు తప్పకుండా వాళ్ళందరూ మనం స్మరించుకుందాము, మన బాధ్యత కూడా. అదేవిధంగా ప్రతి సంవత్సరము పోలీసు దినోత్సవం జరుపుకోవటము ముఖ్యం. ఈ అవకాశం ఇచ్చినందుకు సిఐ గారికి ధన్యవాదాలు.
కంభం పట్టణ ప్రజలందరికీ కూడా నమస్కారం. ఈరోజు అక్టోబర్ 21 అమరవీరుల దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు మనం కంభంలో భారీ ఎత్తున పోలీసు వారు కానీ, రెవెన్యూ వారు, అట్లాగే గ్రామ ప్రజలు, పబ్లిక్, మన ఎక్స్ ఆర్మీలో పనిచేసిన వారు, అట్లాగే స్కూల్ పిల్లలు అందరూ కూడా పార్టిసిపేట్ చేసి ఈ అమరవీరుల దినోత్సవాన్ని దిగ్విజయంగా ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఎవరైతే విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోతూ ఉన్నారో వాళ్ళందరినీ మనం స్మరించుకోవడం మన బాధ్యత కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీనికి ప్రజలు భారీ ఎత్తులో తరలి వచ్చి దీంట్లో పార్టిసిపేట్ చేసినందుకు అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అట్లాగే మీడియా మిత్రులైన మీరందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.